యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది.
వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్టిజం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున నామములోని వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. నీ పేరేం పేరు? వరప్రసాద్. ఈ రోజు నుండి మార్కు నీ పేరు. ఏంటది? మార్కు. మార్కు, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నావు. ఆయన కుమారుడైన యేసు ఈ లోకానికి వచ్చి నీ కొరకు, నీ పాపాల కొరకు ఆయన రక్తం చిందించి చనిపోయి ఆయన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నావు. ఆయన మరల నీ కోసం తన దూతలతో సమూహంతో రాబోతున్నాడు, వస్తాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నావు. నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుడు పంచభూతాలను సాక్షులుగా నిలబెడతా ఉన్నాడు.
ఆమేన్.
దేవుడు నాకు ఇచ్చిన సర్వాధికారం కలిగి నాను బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ ఆత్మ యొక్క నామం నీకు బాప్తీసం ఇస్తున్నాను. మునుగు మూడు సార్లు మునుగు.
ముక్కు మూసుకోవాలి.
రెండు
నా తెలియదు కదా చెప్పాలి.
ఫోటో కొట్టు, కూర్చో, కింద కూర్చో. అది.
ఓకే.
అన్న ఇటు చూడు ఒకసారి.